వేరుశనగ పల్లీలతో ఎన్నో ఉపయోగాలు, ఎంతో బలముందండి. దీనిలో శక్తి, ప్రోటీన్, ఫాస్ఫరస్, థైమన్, నియాసిన్ మరియు కొవ్వును తగ్గించే గుణం కూడా ఉంది. ఇది కొవ్వును తగ్గించి గుండెకు మేలు చేస్తుంది. మాంసం గుడ్లల్లో ఉండే ప్రోటీన్ కంటే ఇందులో ఎక్కువగా ఉంటుంది. పెరిగే పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు చాలా మంచిది. వేయించిన గింజల్ని బెల్లం మరియు మేకపాలతో కలిపిస్తే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఎలాంటి హెల్త్ ఇష్యూలు రావు. హైపోటైటిస్, ట్యూబర్క్యులోసిస్ అనే రోగాలు కూడా దరిచేరవు. వృద్ధాప్యం రాకుండా కాపాడుతుంది. యవ్వనంగా ఉండాలంటే మీరు ఈ పల్లీలు తినండి. పచ్చి పల్లీలకు చిటికెడు ఉప్పు రాసి తింటే చిగిళ్ళు గట్టిపడి దంతాలు కూడా సురక్షితంగా ఉంటాయి. పల్లీలు తింటే బరువు పెరుగుతారనే అనేది పచ్చి అబద్ధం. దీనిలో fibre, omega six fatty acid పుష్కలంగా ఉంటుంది. దీనిలో ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది. వేలు వేలకు ఖర్చు పెట్టి డ్రై ఫ్రూట్స్ తినేవారి కంటే ఈ పల్లీలు తింటే చాలా మేలు. ఇది చాలా ఉపయోగపడుతుంది కూడా. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి బాగా ఉన్నవాళ్ళు తింటారు. అవి ఎంత మేలు చేస్తున్నాయో అలానే ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా ఈ పల్లీలు తింటే అంతే మేలు చేస్తాయి. అందుకనే మీరు ఈ వేరుశనగ పల్లీలతో పాటు బెల్లం కూడా కలుపుకొని తింటే ఇంకా మనకు శక్తి మరియు ఎన్నో విధాలుగా మన ఆరోగ్యానికి మేలు చేస్తాయి. వీటిని మనం ఎన్నో విధాలుగా మనం ఈ పల్లీలను తినొచ్చు. పల్లీల పట్టీలు కానీ, లేదా పల్లీల చట్నీ కానీ, లేదా ఉప్మాలో కానీ, ఇలా ఎన్నో రకాలుగా పల్లీలు మనం.